హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను మీకు saree kuchulu ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామంది లాస్ట్ వీడియో చూసి మీరు ఎలా saree kuchulu వేశారో ఫుల్ వీడియో చేసి మాకు పెట్టండి అని అడిగారు. సో దానికోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను మీకోసం. ఇందులో stepbystep saree kuchulu ఎలా వేసుకోవాలో అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఈ saree కుచ్చులకి ఏమేమి మెటీరియల్ అవసరం అవుతుందో ఇప్పుడు మనం చూద్దాము. ఫస్ట్ ఇవి మోనాలిసా బీడ్స్ తీసుకున్నాను. ఇవి శారీ కలర్ తీసుకున్నాను నేను. శారీ కలర్ ఎందుకంటే మనకి శారీ పళ్ళు వచ్చేసి పింక్ కలర్ కాబట్టి నేను ఈ శారీ కలర్ మోనాలిసా బీడ్స్ తీసుకున్నాను. సో మనకి ఈ బీడ్స్ మనకి శారీ మీద పెడితే సో బ్రైట్గా కనిపిస్తాయి అన్నమాట. సరే, పింక్ కలర్ కనుక మనం మోనాలిసా బీడ్స్ తీసుకుంటే అవి శారీలో కలిసిపోయి మనకి లుక్ మంచిగా అనిపించదు. సో అందుకని నేను శారీ కలర్ మోనాలిసా బీడ్స్ తీసుకున్నాను. Next silk threads, two colour silk threads తీసుకున్నాను. సో ఒక్కొక్క silk thread fifty fifty lines కాడికి మనం పోగులు పోసుకొని దాన్ని ఇలా చుట్టుకున్నాను అనమాట. ఇలా చుట్టుకొని మనం ముందే ప్రిపేర్ చేసి ఉంచుకుంటే మనకి kuchulu వేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఈ kuchulu కుట్టడానికి సూది దారం కావాలి. నెక్స్ట్ జరీ. జరీ నేను సిల్వర్ కలర్ తీసుకున్నాను. శారీలో సిల్వర్ కలర్ ఉంది కాబట్టి నేను సిల్వర్ కలర్ జరీ తీసుకున్నాను. నెక్స్ట్ సిల్వర్ కలర్ ఫ్లవర్ ఒకటి తీసుకున్నాను నేను.
ఫస్ట్ మనం పళ్ళుకు మార్కింగ్ చేసుకుందాం. ఒక్కొక్కసారి పళ్ళు కొంచెం ఎక్కువ ఉంటుంది లెంత్, కొంచెం తక్కువ ఉంటుంది. సో మనం పళ్ళు లెంత్ కొలుచుకొని దానికి తగ్గట్టు మనం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇది పళ్ళు లెంత్ వచ్చేసేసి ఫార్టీ సిక్స్ ఉంది. సో నేను టూ పాయింట్ త్రీ కార్డ్కి మార్కింగ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. నేను మొత్తం టోటల్ ట్వంటీ వన్ కుచ్చులు వేస్తున్నాను. ముందుగా మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న శారీ కుచ్చుని తీసుకోవాలి. దానికి సూది దారంతో ఒక నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకున్నాక మోనాలిసా బీట్ని ఆ సూదికి ఎక్కించి ఆ తర్వాత మనం మార్కింగ్ చేసిన దగ్గర పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అట్లా టూ త్రీ టైమ్స్ మనం నాట్ని వేసుకుంటూ ఉండాలన్నమాట. అట్లా వేయటం మూలాన మనకి శారీ కుచ్చు అనేది ఏంటంటే జారిపోకోకుండా స్టిఫ్గా ఉంటుంది. జారిపోతే ఏంటంటే లూజ్గా ఉంటే బాగోదన్నమాట లుక్. సో మనం ఎప్పుడైనా శారీ కుచ్చు అనేది చక్కగా స్టిఫ్గా ఉండాలి. స్టిఫ్గా ఉంటే దానికి చక్కగా నీట్గా అందంగా వస్తుంది. ఇట్లా వేసుకున్నాక ఒక నాట్ని వేసుకొని ముడేసేసుకొని మనం దారాన్ని కట్ చేసేసుకోవాలి. సో అప్పుడు మనకి నీట్గా అక్కడ ఫిక్స్ అయిపోతుంది అనమాట. శారీ కుచ్చు కుట్టేసినాక మనం జరీని చుట్టుకుందాము. ఈ జరీని మనం ఒక ట్వంటీ టైమ్స్ దానికి శారీ కుచ్చుకు తిప్పి తిప్పి ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. ఒక ట్వంటీ టైమ్స్ తిప్పితే అక్కడ జరీ మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. అందుకని ఒక ట్వంటీ టైమ్స్ తిప్పేసి ఒక చిన్న నాట్ వేసుకొని జరీని కట్ చేసేసుకోవాలి. మనం చుట్టడం మూలాన జరీ అనేది హైలైట్ అయ్యి మనకి శారీ కుచ్చు నీట్గా కనిపిస్తుంది. అరే అలా కాకుండా రౌండ్స్ కనుక కొంచెం తక్కువ వేస్తే జరీ నీట్గా కనిపించుకోకుండా అంత లుక్ కనిపించదు. సో మనం జరీ చుట్టుకునేటప్పుడు ఎక్కువ టైమ్స్ కనుక మనం కనీసం ఒక ట్వంటీ టైమ్స్ అన్న వేస్తే ఇలా నీట్గా వస్తుంది అనమాట. జరీ చుట్టడం అయిపోయినాక సిల్వర్ ఫ్లవర్ తీసుకొని సిల్వర్ ఫ్లవర్ పైన ఒక మోనాలిసా బీట్ని పెట్టి సూదిలోకి అది మోనాలిసా బీట్ని ఎక్కించి పై ఇలా పైకి లాగేయాలి. పైకి లాగేసినాక మళ్ళీ అదే హోల్లో నుంచి మళ్ళీ కిందకి దింపాలి. కిందకి దింపి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి అది ఫిక్స్ అయ్యేటట్టు చూసుకొని మళ్ళీ కింద నుంచి మళ్ళీ మెల్లగా పైకి సూదిని లాగి మళ్ళీ అదే హోల్లో నుంచి మళ్ళీ మెల్లగా కిందకి దింపేయాలి. ఇలా చేయటం మూలాన ఏంటంటే పూస అనేది మనకి అటు ఇటు కదలుకోకుండా చక్కగా నీట్గా ఉంటుంది. ఇది కనుక లూజ్గా ఉంటే కనుక మనకి ఫ్లవర్ అటు ఇటు కదిలిపోతూ ఉంటుంది. సో మనం జాగ్రత్తగా నీట్గా పట్టుకొని కింద ఇట్లా నాట్ వేసేసుకుంటే ఇంకా కదులుకోకుండా మనకి నీట్గా ఫిక్స్ అయిపోతుంది ఇక్కడ ఫ్లవర్. మొత్తం saree kuchulu వేయటం అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా దీని లుక్ ఎలా ఉందో చూద్దాం. ఇది యాక్చువల్గా పెళ్లి కూతురు లగ్నం మీద శారీ అండి, కస్టమైజ్ చేయమని ఇచ్చారు. సో ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా వచ్చింది. పైన చిన్న ఫ్లవరు, మోనాలిసా బీటు, మళ్ళీ కింద మళ్ళీ మోనాలిసా బీటు, కింద కుచ్చు, టూ కలర్స్ ఆల్టర్నేటివ్ కలర్స్ వేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.